భావాలు లేకపోతే వాడు పార్టీని చంపేస్తారు. అది నా స్థాయి కావచ్చు, నాకంటే పెద్ద స్థాయి కావచ్చు, లేదంటే ఒక నియోజకవర్గంలో ఉండే ఒక కౌన్సిలర్ స్థాయి కావచ్చు. సో మనం కూర్చోబెట్టి మన బలం ఎంత, మనకు ఓటింగ్ పర్సంటేజ్ ఎంత, వెళ్తే లక్షలాది మంది జనం వస్తారు, అదంతా ఓటు కింద మారుద్దా లేదా, ఒకవేళ మారితే ఎన్ని సీట్లు వస్తాయి, నిజంగా కొద్ది సీట్లు వస్తాయి, ఇండిపెండెంట్గానే పోటీ చేద్దాం, సంతోషం. ఎప్పుడది జగన్ అనేవాడు నిజంగా ఒక మహాత్మా గాంధీ, ఒక మహానుభావుడు, ఒక లాల్ బహదూర్ శాస్త్రి, ఒక వాజ్పేయి, అలాంటి మహానుభావుడు అయితే ఖచ్చితంగా మనం లేదు లేదు మనం ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకోవచ్చు. అతని ప్రజా కంటకుడు, అతను ఇబ్బంది పెట్టేస్తాడు అందరినీ. మీ అందరికీ దృష్టికి గతంలో కూడా చెప్పాను మీకు, ప్రమాణ స్వీకారానికి నన్ను పిలిస్తే నేను మనస్ఫూర్తిగా చెప్పాను, మీరు అద్భుతంగా పాలన చేయండి, నేను మీకు ఎప్పుడు మీకు కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లాగా మీకు క్రిటిసైజ్ మేము క్రిటిసిజం ఉంటుంది తప్ప మిమ్మల్ని వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టను. నేను ఎంత కమిటెడ్గా ఉన్నాను నేను. అతను ఎంత దిగజారిపోయి మాట్లాడినా, ఎంత నీచంగా మాట్లాడినా ఎందుకు నోరు జారను అంటే అది నా మీద నాకున్న గౌరవం. నేను నేను నిల మాటలు చెప్పాను, నిలబడతాను. అలాగే మనలో పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోయారు, వైసీపీకి ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు ఈస్ట్ గోదావరి నుంచి. వాళ్ళందరూ రేపు కూర్చొని మనం తిట్టడానికి రెడీగా ఉంటారు, నాకేం ఇబ్బందులు లేవు. రేపు పొద్దున జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మీరు ఎక్కడ మొహాలు పెట్టుకుంటారు? అందుకని పార్టీలో నుంచి వెళ్ళిపోయిన నాయకు ఎవరికైనా సరే మీరు మా మీద మాట్లాడేటప్పుడు ఆలోచించుకునే మాట్లాడండి. మేము ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, మీరు దయచేసి, ఎందుకంటే నేను ఎన్ని మాటలు పట్టడానికైనా సిద్ధంగా ఉన్నాను, కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. జనసేన ఈ రోజున తెలంగాణ దశాబ్దం వెయిట్ చేశాను నేను. ప్రజలు నన్ను పిలవాలి, తెలంగాణ ప్రజలు నన్ను పిలిచిన రోజున నేను జనసేన పార్టీని అక్కడ నేను పోటీ చేస్తాను అనుకున్నాను. ఆ రోజు దశాబ్దం వెయిట్ చేశాను నేను. అలాంటి నాకు అంత కమిట్మెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కోసం మీరు మీరు ఇంకా ఆలోచించుకోండి. ఇప్పటిదాకా డబ్బులు లేకపోతే పార్టీని నడపలేమనే స్థాయి నుంచి ఈ రోజున దశాబ్దం పార్టీని నడిపాం. ప్రజా కంటకుడు ఇక్కడ ఉన్న ఉన్నవాడు నలిపేస్తున్నాడు, ఆ వ్యక్తిని తట్టుకొని నిలబడి ఉన్నాం ఈ రోజున ఇక్కడ. అందుకే మీరు దీన్ని చాలా చాలా కీలకంగా మీరు చూడాలి. సో టీడీపీకి మనం వెనక నడవట్ల, పక్కన నడుస్తున్నాం, కలిసి నడుస్తున్నాం.
కలిసి నడుస్తున్నాం కాబట్టి ఇది భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఈ రెండు కలిపి మేము నిర్ణయం తీసుకున్నాం. ఈ పథకం వెళ్ళాలి. దీంతో పాటు మన షణ్ముఖ వ్యూహంలో ఏమైతే చెప్పామో అవి కూడా అమలు చేయబోతా ఉన్నాం. మొన్న పార్టీలో చెప్తా, మన కూకట్పల్లిలో చెప్తా, జనసేన సనాతన ధర్మాన్ని, సోషలిజంని చాలా బాగా గాఢంగా నమ్మే పార్టీ అది. సనాతన ధర్మం అన్ని మతాలకి, సర్వ మతాలకి ఇక్కడ ఆశ్రయం ఇస్తుంది, అర్థం చేసుకుంటుంది. ఏ మతమైనా ఇక్కడ విరసిల్లుతుంది. ఏ మతమైనా సరే, మీరు ముస్లిం కానివ్వండి, క్రిస్టియన్స్, ఏ మతమైనా సరే, ఎన్ని కొత్త మతం వచ్చినా మనం స్వ స్వతంత్రంగా తీసుకుంటుంది ఈ నేల, సంపూర్ణంగా తీసుకుంటుంది. ఎందుకని ఈ మతానికి ధర్మానికి ఇన్సెక్యూరిటీ లేదు, అభద్రతా భావం లేదు, అన్ని అన్నిట్లో భగవంతుని చూస్తుంది. అలాగే సోషలిజం ఎక్కడైనా సరే మీరు చూస్తే సనాతన ధర్మంలో మనకి సోషలిజం అనేది పార్ట్ అండ్ పార్సల్ అది. అలాగే అందుకని ఈ సంక్షేమ పథకాలు నేను సంపూర్ణంగా మేము నమ్ముతాం జనసేన. నేను కూడా చాలా గాఢంగా విశ్వసిస్తాను. అందుకే నేను సొంత డబ్బులు ఇస్తూ ఉంటాను. నా సొంత డబ్బులే ఇవ్వగలిగిన వాడిని ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల సొమ్ముని సరైన సరైన విధానంలో ఎందుకు పంచగా పంచం పంచుతాం ఖచ్చితంగా. సంక్షేమ పథకాలు ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తే దీంట్లో మూడు గ్యాస్ సిలిండర్ల పథకం అనేది అది మనం రెండు వేల పంతొమ్మిదిలో మనం అనుకున్నది. అది ఆ రోజు పెట్టాము మనం నాలుగు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి. అది బడ్జెట్ అన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకి అనుభవం ఎక్కువ కాబట్టి ఆయన మూడు కుదించుకున్నారు. సో ఇవన్నీ మేము చాలా చాలా కీలకంగా ఆలోచించాం. నేను టీడీపీ ఏ ఇంక్లూడింగ్ నేను వైసీపీని కూడా నేను తక్కువ చేయట్లేదు. వాళ్ళ నాయకుడు చేసే విపరీతమైన వేషాల వల్ల చిరాకు తప్ప నాకు. అతను నిజంగా ప్రజాస్వామ్య విధానంలో రూల్ చేస్తే మటుకు అతను గౌరవించే వ్యక్తి అతను. కానీ దురదృష్టవశాత్తు అతను మన గౌరవాన్ని నోచుకోని వ్యక్తి. సో నేను మీకు మీకు తెలియజేసుకుంటుంది, వంద రోజులే ఉంది మనకి. ఈ వంద రోజుల్లో మనల్ని మనం సందేహిస్తూ పీకులాడుకుంటా ముందుకెళ్తామా, అందరం కలిసికట్టుగా ఒకటే ఆలోచన మీద ముందుకెళ్తామన్నది it all depends on individual maturity. మీరెవ్వరూ చిన్నపిల్లలు కాదు. నేను సమిష్టిగా.